చాలామంది చెప్తూ ఉంటారు బైబిల్ కేవలం ఒక కథల పుస్తకం మాత్రమే కల్పిత కథలు మాత్రమే ఇందులో ఉన్నాయని అయితే బైబిల్ విశ్వసించిన వారు అంటారు ఇది దైవిక గ్రంథమని అయితే బైబిల్ను నిరూపించడానికి ఆధారాలు కావాలా అవును కావాలి ఆయన తనను గురించిన ఆధారాలు ఈ సృష్టిలోనే విడిచిపెట్టాడని వాక్యం చెబుతూ ఉంది ఒకసారి ఆలోచించండి మట్టిలో నుంచి వెలికి తీసిన ఆధారాలు బైబిల్లో చెప్పిన సంఘటనలు నిజమైనవని వ్యక్తులు వాస్తవికమని నిరూపిస్తున్నాయి ఇవాళ నేను మీతో ఐదు అద్భుతమైన పురావస్తు ఆధారాలను పంచుకోబోతున్నాను ఇవి బైబిల్ ఎంత నిజమైనవో చూపిస్తున్నాయి చివరిదైతే చర్చకు తావే లేకుండా బైబిల్ చారిత్రాత్మకంగా నమ్మదగినదని నిరూపిస్తుంది అవేంటో చూద్దాం నెంబర్ వన్ మృత సముద్ర గ్రంథాలు డెడ్ స్క్రోల్స్ అంటారు బైబుల్ మారలేదు అన్నదానికి ఇది ఒక పెద్ద సాక్ష్యం పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ఒక యువకుడు అయిన గొర్రెల కాపరి ప్రమాదవశాత్తు ఆ యొక్క గుహలను కనుగొన్నాడు అది దేవుడే ఏర్పాటు చేస్తాడని అయితే అతను ఆ గుహలో కనుగొన్నది మొత్తం ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది అవే మృత సముద్రపు చుట్టలు డెడ్ స్క్రోల్స్ ఈ గ్రంథాలలో కొన్నింటిన కాలిఫోర్నియాలో కూడా ప్రదర్శించారు గ్రంథపు చుట్టలలో ఆల్మోస్ట్ పాత నిబంధన గ్రంథంలోని ప్రతి గ్రంథం ఉంది ఒక్క ఇస్తే గ్రంథం తప్ప ఇవి క్రీస్తు పూర్వము మూడవ శతాబ్దం నుంచి క్రీస్తు వచ్చాక మొదటి శతాబ్దం కాలానికి చెందినవిగా తేలాయి అంటే అప్పటి వరకు మన దగ్గర ఉన్న పాత నిబంధన కంటే వెయ్యేళ్ల పాతది చాలా మంది అంటున్నారు కదా బైబిల్ మార్చబడింది అని కాలక్రమంలో బైబిల్ మారుతూ వచ్చింది దాన్ని మారుస్తూ వచ్చారని కానీ ఇక్కడ మనకు దొరికిన డెడ్ సీ స్క్రోల్స్ ఏవైతే ఉన్నాయో అవి అసలైన ప్రతులు అవి మనకు చూపిస్తున్నాయి బైబిల్ ఏ మాత్రం మారలేదు ఇప్పుడు మన చేతిలో ఉన్న బైబిల్ కు ఆనాడు దొరికిన వృత్త సముద్రపు గ్రంథాలకు ఎక్కడ కూడా మార్పు లేదు దేవుడు నమ్మదగిన గ్రంథము నలపై అధ్యాయం గడ్డి ఎండుతుంది ప్రువు వాడిపోతుంది కానీ మన దేవుని వాక్యము నిత్యము నిలుస్తుంది నెంబర్ టూ హౌస్ ఆఫ్ దేవ్ శిలాపలకం దావీపురము బైబిల్ నిజమేనని ప్రూవ్ చేసే ప్రదేశం ఇది దావీదు నగరం అనేది కల్పితం బైబిల్ కథలు మాత్రమే అని చాలామంది నమ్మారు కానీ నూట యాభై ఏళ్ల క్రితము బైబిల్ చదివిన కొంతమంది శాస్త్రవేత్తలు ఉత్సాహంతో చేసిన ఒక అన్వేషణ వారు ఎరుశలేంలో ఉన్న ఒక పాత పట్టణానికి వెళ్ళి అక్కడ ఒక కొండ ప్రాంతాన్ని తవ్వారు అప్పుడు ఏమైందో తెలుసా ఒక నిజమైన ప్రాచీన నగరం బయటపడింది ఇది బైబిల్లో వర్ణించిన దావీదు రాజు నివసించిన నగరం అనే ఆధారాలతో కూడిన ప్రదేశం ఇక్కడ వారు కనుగొన్న ముఖ్యమైన విషయాలు ప్రాచీన రాజమహాల నిర్మాణ శైలికి సంబంధించిన గోడలు నీటి కాలువలు హిజుకియా ట్యూనల్స్ అంటారు రాజుల పేర్లు ఉన్న ముద్రలు బైబిల్లో చెప్పిన దావిది ఇంటికి సంబంధించిన ఆధారాలు ఈ స్థలం ఇప్పుడు సిటీ ఆఫ్ డేవిడ్ అనే పేరుతో ఆర్కియాలజికల్ సైట్ గా నిలిచింది ప్రతి సంవత్సరం వేలాది మంది పర్యాటకులు విశ్వాసులు అక్కడికి వెళ్ళి బైబిల్ నిజమే అని ప్రత్యక్షంగా చూస్తున్నారు ఇది మనకు చెబుతున్నది ఒకే ఒక సత్యం బైబిల్ కేవలం ఒక మత పుస్తకం కాదు బైబిల్ చరిత్ర ఆధారంగా వ్రాయబడ్డ దేవుని ప్రేరణతో నిండిన వాక్యం సామెతలు ముప్పై ఐదు దేవుని వాక్యమంతయు కుటుంబం పెట్టబడినదే ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడము త్రీ పొంతి పిలాతు యొక్క శిలాశాసనం ఏసుని వేయమని ఆజ్ఞయించిన రోమ గవర్నరే పొంతి పిలాత్ చాలా మంది అంటూ ఉన్నారు పొంతి పిలాతు అనే వ్యక్తి అసలు చరిత్రలో లేడు కదా అని కానీ దేవుడు మళ్ళీ తన వాక్యాన్ని నిజమని నిరూపించాడు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కైసరయ అనే ప్రదేశంలో పురావస్తు శాస్త్రవేత్తలు ఒక పురాతన రాయిని కనుగొన్నారు అందులో ఇలా వ్రాయబడి ఉంది పొంతి పిలాతు ప్రిఫెక్ట్ ఆఫ్ జూడయా యూదయాకు గవర్నరు అని ఒక చక్కటి శిలాశాస్త్రం దొరికింది ఇది ఎంత అద్భుతంగా ఉందో నేనైతే చెప్పలేను దేవుని వాక్యం ఎంత గొప్పది ఎంత పవిత్రమైనది చాలా కాలం పాటు ప్రజలు భావించారు పిలాతు అన్నవాడు బైబిల్ కథల్లో ఒకడు మాత్రమేనని కానీ ఇప్పుడు మనకున్న చారిత్రక ఆధారాలు ఆయన నిజంగా ఉన్నాడని నిరూపిస్తున్నాయి మత్ ఇరవై ఏడు ఇరవై నాలుగులో ఇలా ఉంది పిలాతు తాను నీళ్లు తీసుకొని జన సమూహము ఎదుట తన చేతులు కడుగుకొని ఈ పరిశుద్ధిని రక్తం విషయంలో నేను నిరపరాధిని అని చెప్పాడు ఇది కల్పిత కథ కాదు బైబిల్ ద్ నిజమైన చరిత్రను నమోదు చేసింది కాబట్టి మీరు ఇంకా ఒకవేళ దేవుని నమ్మట్లేదంటే ఒకసారి మొదలు ఈ ప్రశ్న వేయండి ఇది ని నిజమైతే బైబిల్ మొత్తం కూడా నిజమే కదా నెంబర్ ఫోర్ ఎరుసుం యొక్క ధ్వంసం ఏసు తాను చెప్పిన ప్రవచనం చరిత్రలో అక్షరాల నెరవేరింది లూకాసు వార్త ఇరవై ఒకటవ అధ్యాయం వచనంలో యేసు ఇలా అన్నారు మీరు చూస్తున్న ఈ రాయి ఒకదాని మీద ఒకటి లేకుండా మొత్తం కూడా ధ్వంసం చేయబడుతుంది అని ఎరుషలెం ఆలయం పూర్తిగా ధ్వంసం అవుతుందని ఆయన ముందుగానే ప్రవచనం చెప్పారు విమర్శకులు అప్పట్లో నమ్మలేదు ఇంత గొప్ప దేవాలయం ఎలా కూలిపోతుంది అని కానీ ఏం జరిగిందో తెలుసా క్రీస్తు శకం డెబ్బైలో రోమన్ సేనల నాయకుడైన టైటస్ ఎరుశలేముపై దాడి చేసి ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేశాడు దేవాలయం గూడిదగా మారిపోయింది ఒక రాయి మరొక రాయి మీద లేకుండా ఆయన ధ్వంసం చేశాడు అచ్చం యేసు చెప్పినట్లే బైబిల్లో ఉన్న ప్రవచనం అక్షరాల నెరవేరింది ఇది అనుకోకుండా జరిగిన సంఘటన కాదు ఇది దేవుని వాక్యానికి చరిత్ర ఇచ్చిన ఒక గొప్ప ముద్ర నెంబర్ ఫైవ్ యేసుక్రీస్తు సినిమా మీద మరణించాడు ఇది బైబిలే కాదు ప్రపంచానికి కూడా ఒక చారిత్రాత్మక సాక్ష్యం చూడండి యేసుక్రీస్తు వారు శిష్యుడైనటువంటి తోమ ఆయన గాయాల్లో వేలు పెట్టి చూస్తేనే కానీ నేను నమ్మనే నమ్మనన్నాడు ఈరోజు చాలా మంది విమర్శకులు కూడా అదే సందేహం కలిగి ఉన్నారు కానీ ఏసుక్రీస్తు వారు సిలువలో మరణించాడు అనేది చారిత్రాత్మక సత్యం దీని గురించిన ఆధారాలు కేవలం బైబిల్లోనే కాదు కానీ బైబిల్ కు సంబంధం లేని అనేక ప్రాచీన రచనల్లో కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది ఉదాహరణకు టాస్టాస్ మరబార్ సెరాపియన్ జోసెఫస్ వీళ్ళ పేర్లు చరిత్ర పాఠ్య కూడా ఉంటాయి వీళ్ళంతా యేసును గురించి వ్రాసిన వారే ఆయన మరణాన్ని గురించి కూడా వ్రాసారు అంతేకాదు మరో రోమన్ గవర్నమర్ ప్లిన్నీ ద ఎంగర్ ఇలా వ్రాశారు క్రైస్తవులు యేసుని దేవుడిగా భావించి ఆయనను గురించి భక్తి గీతాలు పాడేవారు అంటే మొదటి శతాబ్దంలో యేసు దేవుడిగా పరిగణించబడుతున్నాడు అన్నది స్పష్టమవుతుంది కొందరు పరిశోధకులు పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో చేసిన అనేక అన్వేషణల్లో శిల్వ శిక్షలు ఎలా అమలులో ఉండేవో శరీరానికి ఏ విధంగా బాధలు కలిగించేవో కనుగొన్నారు అయితే ఈ వర్ణనంతా కూడా బైబిల్లో చెప్పినట్టుగా అక్షరాల సమతోకంగా ఉంది ఇవన్నీ కూడా కలిపి చూస్తే మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది యేసుక్రీస్తు కల్పితం కాదు చరిత్రలో ఉన్న నిజమైన వ్యక్తి ఇప్పుడు యేసుక్రీస్తు వారు మిమ్మల్ని స్వయంగా ఆహ్వానిస్తున్నారు మీరు నా వాక్యములు నిలిచి ఉంటే మీరు నాకు శిష్యులవుతారు నా వాక్యము సత్యము సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అదే రీతిగా మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచండి ఈ వీడియోల రూపంలో మీకు అందిస్తాం థ్యాంక్ యూ